సినిమా రంగంలో ఎందరో నటీనటులు నిర్మాతలుగా, దర్శకులుగా మారడం చాలా సర్వసాధారణం. అయితే ఇప్పటి ట్రెండ్లో సింగర్స్గా కూడా మారారనుకోండి. అయితే హీరోలుగా స్టార్డమ్ని, ఇమేజ్ని సంపాదించుకొని సొంత నిర్మాణంలో సినిమాలు నిర్మించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మంచి కథ, కొత్త డైరెక్టర్లని, కొత్త నటీనటులను ప్రోత్సహిస్తూ తమకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని కూడా సంపాదించుకున్నారు. అలా కొత్త వాళ్ళని ప్రోత్సహించడంలో అందరికన్నా ముందుండే హీరో స్టార్ నాగార్జున. ఈయన హీరో మాత్రమే కాదు, సొంత బ్యానర్ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ లో ఎన్నో సినిమాలను నిర్మించాడు. అంతేకాదు, ఈయన ఎంతో మంది డైరెక్టర్లని, హీరోలను, హీరోయిన్లని తెలుగు చిత్రసీమకి పరిచయం చేశారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈ రోజు మనం మాట్లాడుకోపోయేది అలాంటి ఒక నటుడు గురించే. నటుడిగా సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఆయన తాను రాసుకున్న కథల్ని ఎలాగైనా సిల్వర్ స్క్రీన్ మీద చూసుకోవాలని అనుకున్నాడు. కానీ అలాంటి అవకాశాలు రాకపోవడంతో నటుడు కాస్త నిర్మాతగా, దర్శకుడుగా మారి తనదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకొని తన కోరికలను నెరవేర్చుకున్నాడు. ఇక ఆయన ఎవరో కాదు ఆయన ఎవరో కాదు మన్నవ బాలయ్య. ఇంజనీరింగ్ చదివిన మన్నవ బాలయ్య సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో నాటకాలు వేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఇంతకీ ఈ బాలయ్య ఎవరో మీరందరూ ఇప్పటికే గుర్తుపట్టేసుంటారు. అవునండి, మన్మధుడు సినిమాలో నాగార్జునకి తాతగా నటించాడే ఆయన గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇక ఈయన నటుడిగా మొట్టమొదటిసారిగా ఎత్తుకు పై ఎత్తు సినిమాతో తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత దాదాపు మూడు వందల యాభై సినిమాల్లో ఎన్నో పాత్రలు పోషించి ఎలాంటి పాత్ర అయినా సరే బాలయ్య అద్భుతంగా నటించగలరు అని అనిపించుకున్నారు. ఇక ఆ రోజుల్లోనే సపోర్టింగ్ పాత్రల్లో హీరోలకి పోటాపోటీగా నటించడం బాలయ్య స్పెషాలిటీ. ఈయన నటించిన కుంకుమరేఖ, పార్వతీ కళ్యాణం, భాగ్యదేవత ఇతడిని నటుడిగా నిలబెట్టాయి. మొదట్లో నటుడిగానే కాకుండా రచయితగా ఎన్నో కథలు రాశారు. అలా ఆయన రాసిన తెలుపు నలుపు అనే కథని శోభన్ బాబుని హీరోగా పెట్టి విశ్వనాథ్ దర్శకత్వంలో సినిమాని నిర్మించాడు. అదే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన చెల్లెలి కాపురం. ఇక ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక నిర్మాతగా తీసిన మొదటి సినిమానే మంచి విజయం సాధించడంతో ఆ తరువాత మళ్ళీ నేరము శిక్ష అన్న సినిమాను తీశాడు. ఇక అది కూడా అద్భుత విజయం సాధించింది. ఇక దాంతో తిరుగులేని నిర్మాతగా, దర్శకుడిగా, మరోపక్క నటుడిగా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపాడు బాలయ్య. ఈయన తాను తీసిన సినిమాలన్నిటికీ కథలు తానే రాసుకునేవాడు.
తీసిన ప్రతి సినిమాతో ఆడియన్స్ ని థియేటర్ కి రప్పించుకునేవాడు. అంతేకాకుండా ఒక నటుడిగా బాలయ్య అంటే చాలు భక్త కన్నప్ప సినిమాలో శివుడిగా, అల్లూరి సీతారామరాజులో ఘట్టం దొరగా, పాండవ వనవాసంలో అర్జునుడిగా, పార్వతీ కళ్యాణంలో శివుడిగా, శ్రీరామరాజ్యంలో వశిష్ఠుడిగా ఇలా ఏ పాత్రలోనైనా తనదైన ప్రత్యేకతని కనబరుచుకున్న గొప్ప నటుడు. ఇకపోతే మరొక విషయం ఏంటంటే ఈయన మాత్రమే కాదండో, ఈయన కొడుకు కూడా నటుడే. నిజానికి బాలయ్య నటవారసత్వం కూడా సినిమా రంగంలో ఉన్నారు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఇతడి కొడుకు పేరు తులసి రాంప్రసాద్. బాలయ్య తన కొడుకును పెట్టి సొంత నిర్మాణంలో పసుపు తాడు, అల్లరి పాండవులు వంటి సినిమాలు నిర్మించారు. అందులో తులసిరామ్ హీరోగా నటించాడు. తెలుగు సినిమా రంగంలో తండ్రి నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా మంచి గుర్తింపు, స్టార్డమ్ను సంపాదించుకున్నప్పటికీ తులసిరామ్ మాత్రం పెద్దగా గుర్తింపేది సంపాదించుకోలేకపోయాడు. దాంతో నటించిన రెండు మూడు సినిమాల తర్వాత మళ్లీ సినిమాల్లో కనిపించకుండా పోయాడు. ఏది ఏమైనప్పటికీ తండ్రులు ఎంత గొప్ప ఆర్టిస్టులైతే ఏంటి, కొడుకులు టాలెంట్ ఉంటే గాని సినిమాల్లో రాణించలేరన్న మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.